ఈ సార్వత్రిక ఎన్నికలు 7 దశల్లో 4 దశలు పూర్తయిన తర్వాత ఇప్పటి వరకు మన ప్రధానమంత్రి మోడీ గారు అబ్కే బార్ 400 పార్ అని మొదటి నుంచి ఏదైతే చెప్తున్నారో అది వాస్తవంగా నిజంగా అంతేనేమో అని చాలామంది అనుకుంటూ ఉన్నారు, అంతే 400 వస్తాయేమో అని. కానీ మూడు విడతలు అయిపోయిన తర్వాత ఎన్నికలు, ఇక మోడీ గారి ప్రసంగాలు, ర్యాలీల్లో వారు మాట్లాడే మాటలు వింటూ ఉంటే ఇక వారికి ఓటమి భయం పట్టుకుందేమోనని విశ్లేషకులు అనుకుంటున్నారు. వాస్తవానికి వారు అనేది కూడా అలాగే ఉంది. ఈ రెండుసార్లు ప్రధానమంత్రిగా చేసి మూడోసారి ప్రమాణం చేస్తాను అని అనే ప్రధానమంత్రి మోడీ గారు మొన్నటిదాకా అయోధ్య రామాలయం మీద బాగా ఆశలు పెట్టుకున్నారు. ఆ తర్వాత వాళ్ళ సర్వేల్లో ఆ అయోధ్య రామాలయం ప్రాధాన్యత పెద్దగా లేదు, అది వర్కౌట్ అవ్వదు అని వారికి అనుమానం వచ్చి ఇక హిందూ ముస్లిం మొదలుపెట్టారు. ఎవరు? ప్రధానమంత్రి మోడీ గారు. ఎవరో బండి సంజయ్ లాంటాడో రాజేష్ సింగ్ లాంటాడో అంటే అది పెద్ద లెక్క కాదు. ప్రధానమంత్రి గారు అంటే దేశంలో ఉన్న అన్ని మతాలకి వారే ప్రధానమంత్రి, ఒక మతానికి ప్రధానమంత్రి కాదు. అయినప్పటికీ ప్రతి మీటింగ్లో కూడా హిందూ ముస్లిం మాటే మాట్లాడుతున్నారు వారు కూడా. పైగా ఒక ఛానల్ ఇంటర్వ్యూలో వారు మాట్లాడుతూ మతాలను విడదీసి మాట్లాడేవాళ్ళు అసలు రాజకీయాలకు పనికిరారు అని వారే అన్నారు. అన్న తర్వాత మళ్ళీ 12 గంటల లోపు మళ్ళీ హిందూ ముస్లిం మాట మాట్లాడుతున్నారు మీటింగుల్లో. అసలు ఏకంగా నిన్నైతే ఉత్తరప్రదేశ్లో మీటింగ్లో ఇక అయోధ్య రామాలయం అంటే ఇప్పుడు హిందూ ముస్లిం కూడా పనిచేయట్లేదు, దేశంలో ప్రజలు పెద్దగా పట్టించుకోవట్లేదు, ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టినా కూడా రెచ్చిపోవట్లేదు అని వారికి అనుమానం వచ్చి ఇప్పుడు నాలుగో విడత జరిగే క్రమంలో ఇప్పుడే మొదలుపెట్టారంటే అయోధ్య రామాలయంలో ఉన్న బాలరాముడు ఈసారి అఖిలేష్ యాదవ్ కానీ రాహుల్ గాంధీ కానీ మీరు ఓటేసేటట్టయితే మళ్ళీ బాలరాముడు టెంట్లోకి వెళ్ళిపోవాల్సిందే, వాళ్ళు బుల్డోజర్లు తీసుకొచ్చి అయోధ్య రామాలయాన్ని పడేస్తారు, కూలదోస్తారని చెప్పి ప్రధానమంత్రి గారు మాట్లాడుతున్నారు. అసలు ఇది జనము అంటే ఎలా ఫ్రస్ట్రేషన్లో ఉండి మాట్లాడుతున్నారో మోడీ గారు అని అనుకుంటున్నారు ప్రజలు.
హిందూ ముస్లిం పంచాయతీ అయిపోయింది. ఇక అయోధ్య రామాలయం బుల్డోజర్లతోటి పడేస్తారంట. అంటే బుల్డోజర్లతోటి ఎవరు ఎలా చేస్తున్నారు అనేది దేశమంతా తెలుసు. ఇంకా మళ్ళీ వారే ఏమంటున్నారంటే బుల్డోజర్లు దేనికి వాడాలో యోగిని అడిగి నేర్చుకోవాలంట. అంటే దేనికి వాడాలి బుల్డోజర్లు? ముస్లింల మీద పడేయడానికి వాడాలి బుల్డోజర్, అదే కదా అర్థం. ఈ హిందూ ముస్లింలు గొడవలు ఇలాంటివి దేశ ప్రజలు ఏమీ పట్టించుకోకుండా ఈసారి ఇండియా కూటమి అధికారంలోకి వచ్చేటట్టు ప్రధానమంత్రి మోడీ గారి మాటలోనే అర్థమవుతూ ఉంది. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈసారి ఎన్డీఏ కూటమి ఓడిపోయి ఇండియా కూటమి అధికారంలోకి వచ్చిందన్నమాట తేటతెల్లమవుతూ ఉంది.